సో ఇప్పుడే మనకి మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. గాలిపటాలు ఎగరవేస్తూ విద్యుద్ఘాతానికి గురైన చిన్నారులు. సో పెను ప్రమాదం అయితే సంభవించిందనమాట. పండగ పూట కోరుట్ల మండలంలో కల్లూరుకు చెందిన 12 ఏళ్ల ఇద్దరు చిన్నారులు గాలిపటాలు ఎగరవేస్తూ విద్యుద్ఘాతానికి గురయ్యారు. సంక్రాంతి పండుగ సందర్భంగా గాలిపటాలు ఎగరవేస్తూ కరెంటు తీగకు తగిలి షాక్ అయితే కొట్టింది. దీంతో ఇద్దరు భవనం పైనుంచి కింద పడిపోయారనమాట. ఈ ఘటనలో చాలా అయితే చనిపోవడం అయితే చాలా దారుణంగా అయితే జరిగింది. ఒకరు తీవ్రంగా గాయపడ్డారు కూడా. ఇది గమనించిన కుటుంబ సభ్యులు స్థానికులు చిన్నారులను వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వీరిలో ఒకరి పరిస్థితి విషమంగా మారిందనమాట. సో ఎడ్యుకేషన్ పర్పస్కి ఈ వీడియో చేయడం జరిగింది. ఎందుకంటే ఇటువంటి మళ్ళీ జరగకుండా ఉండాలంటే తల్లిదండ్రులు జాగ్రత్త పడతారనే ఉద్దేశంతో వీడియో జరిగింది. హైదరాబాద్ మన కోరుట్లలో ఇలా పెను ప్రమాదం అయితే జరగడం అనేది చాలా దారుణం అనమాట. సో అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా తెలంగాణ వ్యాప్తంగా అందరూ కూడా అలర్ట్గా అయితే ఉండాలి. పండగ పూట విషాద ఘటన అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.